రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ తల్లిని రూపొందించారు. ఆ తెలంగాణ తల్లే ఈ తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇప్పుడు ఈ ప్రస్తావన తెలంగాణ తల్లి గురించి ఎందుకు ప్రస్తావన వచ్చింది అంటే, రేపు డిసెంబర్ తొమ్మిదిన ఇదే తెలంగాణ తల్లిని సెక్రటేరియట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆవిష్కరించబోతున్నారు. ఇక ఇదే విగ్రహాన్ని రేవంత్ రెడ్డి తెలంగాణ తెలంగాణ సెక్రటేరియట్లో ఆవిష్కరిస్తారా, లేకపోతే ఈ విగ్రహంలో మార్పులు తీసుకొస్తారా అనే అంశం పట్ల ఆసక్తికర చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను ఉట్టిపడేలాగా తెలంగాణ తల్లి ఉండాలి, కానీ ఒక సంపన్న వర్గాలకు సంబంధించిన రూపంలో తెలంగాణ తల్లి ఉండకూడదు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొదటి నుంచి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అందుకు తగ్గట్టుగానే ఈ విగ్రహానికి భిన్నంగా మరో విగ్రహాన్ని ఆయన ఒక శాంపిల్ కూడా మీడియాకు చూపించే ప్రయత్నం చేశారు గతంలో. ఆ విగ్రహాన్ని అక్కడ పొందుపరుస్తారా లేకపోతే ఈ విగ్రహాన్ని పొందుపరుస్తారా అనే అంశం పట్ల ఇటు లోతైన చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూడొచ్చు, తెలంగాణ భవన్లో ఉన్న ఈ తెలంగాణ తల్లి విగ్రహం మాత్రం చాలా వరకు కూడా ప్రజాదరణ పొందింది. ఆ కుడి చేతిలో కంకి, అట్లాగే మొక్కజొన్న కంకి ఉంది. ఇక ఎడం చేతిలో బతుకమ్మ, అంటే తెలంగాణ సంప్రదాయానికి తెలంగాణ సంస్కృతికి ఒక చిహ్నమైన బతుకమ్మ ఉంది. మెడలో హారాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వడ్డానం, ఇవన్నీ కూడా తెలంగాణ సంస్కృతిని కాపాడతాయి. కానీ ఇంత రిచ్గా ఉండకూడదు తెలంగాణ తల్లి అనేది ప్రస్తుత ముఖ్యమంత్రి వాదన. ఆ ముఖ్యమంత్రి రూపొందించిన ఆ తెలంగాణ తల్లి విగ్రహం కూడా సాదాసీదాగా ఉంటుంది. మెడలో ఇన్ని హారాలు ఉండవు, కంకి కొడవలి ఉంటుంది. అంటే ఒక కష్టానికి నిదర్శనంగా ఉంటుంది. ఒక బడుగు బలహీన వర్గాల బ్రతుకులను ప్రతిబింబించే విధంగా ఆ రేవంత్ రెడ్డి రూపొందించిన తెలంగాణ తల్లి ఉంటుంది. కానీ ఇది సంపన్న వర్గాలకు మాత్రమే ఈ విగ్రహం రూపొందించారు కేసీఆర్ అనే కోణంలో ముఖ్యమంత్రి చెప్పుకొస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇక ఇప్పుడు ఇక సెంట్ర లోతైన చర్చ అయితే జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. తెలంగాణ తల్లి విగ్రహం పట్ల రేవంత్ రెడ్డి రూపొందిస్తున్న బడుగు బలహీన వర్గాలకు, నిరుపేద వర్గాలకు వర్గాల జీవితాలను ప్రతిబింబించే రూపంలో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఉంటుందా, లేకపోతే యథావిధిగా ఇక్కడ మొదటి నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా తెలంగాణ తల్లి ఏ విధంగా ఉందో, తెలంగాణ ప్రజల ఆదరాభిమానాలు పొందిన తెలంగాణ తల్లి ఏ విధంగా ఉందో అది పెడతారా, లేకపోతే ఇంతకుముందు మనం అనుకున్నట్టు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా చెప్పినట్లు ఇటు సామాన్య ప్రజానీకం, బడుగు బలహీన వర్గాల జీవితాలను ప్రతిబింబించే ఒక తెలంగాణ తల్లి, అంతేకాకుండా ఇటు తెలంగాణ సంస్కృతిని సంప్రదాయాలను ఉట్టిపడేలాగా ఆ విగ్రహంలో ప్రతిబింబ రూపొందించా రూపొందించే కోణంలో ఉంటుందా అనే అంశం పట్ల కూడా ఆసక్తికర చర్చ జరుగుతుంది. ఇదే తెలంగాణ సెక్రటేరియట్లో ఏ విగ్రహాన్ని రేవంత్ రెడ్డి అక్కడ ఏర్పాటు చేస్తారు అనే అంశం పట్ల కూడా ఆసక్తికర చర్చ జరుగుతుంది.